నమస్కారాలండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ముఖ్యంగా ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో మా యొక్క పార్టీ ఆఫీసులో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మా యొక్క కడ వైఎస్ఆర్ జిల్లా, కడప జిల్లా నుంచి ఏడు నియోజకవర్గాల నుంచి ఇన్ఛార్జీలు వచ్చారు. అదేవిధంగా టౌన్లో ఉన్న అందరూ మా యొక్క దళిత నాయకులు అందరూ ఇక్కడికి వచ్చేసారు. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, సబ్జెక్ట్ ఏంటంటే యాక్చువల్గా మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడమే ఒక పెద్ద దుర్మార్గమైన చర్య. ఎందుకంటున్నానంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలను ఇక్కడ స్థాపించారు. ఆ పదిహేడు కాలేజీలలో పది కాలేజీలు ఆల్రెడీ కమెన్స్ అయిపోయినాయి, జరుగుతున్నాయి కూడా. మిగతా రెండు కాలేజీలు పాడేరు అండ్ పులివెందులో కూడా కంప్లీట్ అయిపోయినా కానీ యాభై సీట్లు ఒక్కొక్క దానికి వచ్చినా కానీ మన యొక్క చంద్రబాబు నాయుడు గారు ఎన్నికి పంపించేశారు, మాకు వద్దని చెప్పి. మిగతా ఐదు కాలేజీలకు ఎయిటీ పర్సెంట్ డెవలప్ అయిపోయింది, కన్స్ట్రక్షన్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. అయినప్పటికీ మేము ఎన్ని ధర్నాలు చేసినా కోటి సంతకాలు కార్యక్రమం ఇంకా మొదలు జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా ఇంకా ముందుకు పోయి పోతున్నా కానీ ఆయనలో చలనం లేదు. ఎందుకని చెప్తున్నారంటే మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేస్తే ఎక్కువగా నష్టపోయేది దళితులే. ఎందుకంటే పేదవారు దళితులు, తర్వాత బీసీలు, తర్వాత మైనార్టీలు, ఎస్టీలు మాత్రమే. ఇవన్నీ సీట్లన్నీ గవర్నమెంట్కు నుంచి తీసేసుకొని ప్రైవేటు కాలేజీల వాళ్ళు ఏం చేస్తారంటే డొనేషన్ పేర్లతో కొన్ని కోట్లలో సంపాదించుకోవాలని చేస్తున్నారు. దీనికోసం మేము ఎంతవరకైనా పోరాడతామని ఈ రౌండ్ టేబుల్ సభ సమావేశానికి ముఖ్య ఉద్దేశం, మా యొక్క ఉద్దేశం అదే. ఈ అందరూ తీసుకొని ఇంకా ఫ్యూచర్లో ఏం చేయాలని నిర్ణయించుకుంటామని తెలియజేస్తున్నాను.
ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో జరుగు.